వీడు అది మా మానస అది అది నేనంటే పడిచేస్తుంది, నేనేం తిన్నా ఇద్దరు తింటాము, నా మీద మీద పడుతుంది అంటుండు వీడు.
ఏంది ఏజెంట్ అను చేసే పని ఏందిరా?
అన్నవాడు అన్నాడు అని చెప్తాడా?
ఏం రా ఎక్కువ అవుతుందా?
మస్తు మాట్లాడినాడు.
ఎక్కి ఎక్కులు చెప్పుకోలే అట్లే నేను ఏం అనలే మిమ్మల్ని, అర్థమవుతుందా?
నువ్వు
ఏమ్రా నోరు
మళ్ళీ ఆనంద్ ఎట్లా అట్లనే వస్తాయక్క, మళ్ళీ నేను అన్నప్పుడు నీకు ఎట్లా వస్తుంది?
అగో అన్న మళ్ళీ మాటలు.
మారువా నువ్వు మారోరా.
Hi, welcome back to Mana prank channel. ఈరోజు మన ప్రాంక్ ఛానల్లో మన టీంలో ముక్కు అవినాష్ గారు అని ఒకడు ఉన్నాడు. ముక్కు అవినాష్, రాకేష్.
అరే రే రే, పెద్ద సమస్య వచ్చి పడిందే.
ముక్కు రాకేష్ అని ఒకడు ఉన్నాడు. వాడు చాలా ఓవర్ చేస్తుందన్న. అయితే ఈరోజు వీడియో ఏంటంటే ఆ ముక్కు రాకేష్ గారిని ముక్కు వాళ్ళని కాదు. ఎట్లా అంటే మా టీంలో మానస తర్వాత సుప్రియ ఇద్దరు ఉన్నారు. వీడు వాళ్ళిద్దరి మీద వల్గర్గా మాట్లాడని చెప్పి ఆడవాళ్ళ చేత కొట్టిస్తాను నేను. ఇదైతే చూడండి,
మోస్ట్ ఎంటర్టైన్మెంట్ ఫీల్ అవుతున్నాడు
అన్న. వాడు చాలా ఓవర్ చేస్తున్నా, వాడు ఏజ్ తగ్గట్టు లేడాడు. చెప్తా నేను చెప్తా కదా, చెప్తా అన్న.
ఏహే ఈ సొల్లు పక్కకు పెట్టు, ఇంతకు నీ బాధ ఏందో చెప్పు.
వాడు పెద్ద పెద్ద మాటలు మాట్లాడుతున్నాడు. వాడిని ఇప్పుడు ఆ ఇద్దరు ఆడ ఆడపిల్లల చేతి కొట్టిపోయినా వీడియో చూడరు మీరే.
ఏం చేస్తున్నాడు?
చేస్తున్నా, వాడు ఏజ్ తగ్గట్టు మాట్లాడుతున్నాడు అన్న. ఏమీ లేదన్నా.
ఏడున్నాడు?
వాడిని వాటర్ వాటర్ బాటిల్ ఏడబెట్టినవరా అని అడిగిన, దానికి పెద్ద పెద్ద మాటలు మాట్లాడుతూ పోయి తీసుకో, లేచి తీసుకో. రాకేష్ గాడు చాలా ఓవర్ చేస్తున్నాడు. రాకేష్ గాడు
ఏం చేసింది వాడు ఇప్పుడు?
ఏం చేసింది చెప్పాలా?
చెప్పండి, నా దాంట్లో ఉంది. ఏం చేసింది?
నేనంటే పడిచేస్తుంది. మానస మానస అంటే వాడంటే పడిచేస్తుంట. వాడు
నేను పడి చేస్తానా వాడంటే?
యాందిరయ్యా యాం చేస్తున్నా
చేస్తుంది. నేను ఏమైనా తెస్తే తెస్తే చాలన్నా ఇద్దరు కలిసి తింటాం మేము, అంత ఇష్టం దానికి. దానికి దానికి
దానికి వాడుకో అంత ఇష్టం దానికి అంటాడా?
ఈ నోట్ల మన్ను పోయ్యా యాడా ఆ కమీనే కుత్తగాడు యాడా యాడాడు.
నేనన్నా అరే చిన్న ఎందుకంటే పెద్దగా గారు అట్లా మాట్లాడకూడదు అంటే పెద్దదని ఆమెకుందా అన్న. ఆమె ఏ లే ఏ లే
నువ్వు అబద్ధం చెప్తున్నావు నాకు తెలుసు. నువ్వు అబద్ధం చెప్తున్నావు నాకు తెలుసు.
అబద్ధం అంతా అబద్ధం.
వాడు మాట్లాడే మాటలు రికార్డ్ చేసిందని తర్వాత వినిపిస్తా.
వినిపి
వినిపించిన ఇప్పుడేమన్నా వాడిని
ఎందుకనే
అడిగిద్దాం దా అన్న, చెప్పి నిజమైతే అడుగుదాం.
నేను అదే చెప్తున్నా. నేను ఏమంటుంది తెలుసా, నేనంటే మస్తు ఇష్టమానా, నేను ఏం తెచ్చినా ఇద్దరు కలిసి తింటాము, నా మీద చేతులు వేస్తుంది, నా మీద చేతులు వేస్తామంటే పక్కనే కూర్చుంటామంటే, నా నేనంటే మస్తు లైక్, నేను గో-
ఆ, అదే అడుగుదాం. ఆ. అడుగుదాం దా అన్న.
నా- దాన్ని
ఒక మాట అన్నాడు ఎప్పుడైనా నేను గోకుతున్నా అని చెప్తున్నా ఓవరాల్ గా.
పెద్ద మాట అన్నాడు సరాడు.
బాడుకో ముఖంలో చెప్పు పెట్టా.
అన్నారా?
అరే ముక్కు రాకేష్ ఏందిరా?
ఏమన్నా ఎక్కువ మాట్లాడుతున్నావు?
దానికి ఇప్పుడు అక్క అనుకుంటే ఆడేంద్ర సీన్ ఇంకోటి క్రియేట్
ఇప్పుడు ఏమన్నా
ఏందో మాట్లాడే మాటలేనా?
ఏం చేసినావురా నువ్వు?
ఏం చేసినా?
చూడన్నా.
వీడు పెద్ద పెద్ద మాటలు
చేసినావురా నువ్వు? ఆ?
ఏమైందన్నా?
ఏం మాట్లాడుతున్నావు?
వచ్చాడు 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 వచ్చాడు.
అనుకుంటే రెస్పెక్ట్ లేదా నీకు?
నిన్ను ఎవరన్నారు?
అది అది నేనంటే పడిచేస్తాను.
అయ్యా అన్న, నేను ఎప్పుడన్నా నేను?
ఏమ్రా?
వీడు అది మా మానస అది అంటే- అది నేనంటే పడిచేస్తుంది, నేనేం తిన్నా ఇద్దరు తింటాము, నా మీద మీద పడుతుంది అంటుండు వీడు.
ఏమ్రా ఎట్లా ఎట్లా అవుతుంది మరి?
చెప్తున్నా నేను.
నేను ఏమనలేదన్నా, నేను ఎందుకంటా?
ఏయ్, నువ్వు ఏడుండాలా అన్న ఉండరా? ఏమ్రా నీ లెక్కలు, ఆ? ఏమ్రా ఏంది నువ్వు ఏజెంట్ నువ్వు చేసే పని ఏందిరా?
ఆగు, ఆగు. వాళ్ళు వాళ్ళు చూసుకుంటారు. ని- నిన్ను నిన్నైతే అన్నాడు.
అరే, ఏమ్రా బే, ఏజెంట్ చేసే కథ ఏందిరా బే నాకు అన్నావారా?
నేను ఏం అనలేదన్నా. నేను అనలే అన్నా.
ఆ?
అనలే అంటుంది.
అన్నవాడు అన్నాడు అని చెప్తాడా?
ఏ ఏమ్రా ఎక్కువ అవుతుందా?
అరే, నేను ఏం అనలేదు.
మస్తు మాట్లాడినాడు.
ఎక్కి ఎక్కులు చెప్పుకోలే అట్లే. నేను ఏం అనలే మిమ్మల్ని, అర్థమవుతుందా?
నువ్వు
ఏమ్రా నోరు చేస్తావేమ్రా?
మళ్ళీ ఆనంద్ ఎట్లా అట్లనే వస్తాయక్క మళ్ళీ నేను అన్నప్పుడు నీకు ఎట్లా వస్తుంది?
నా మీద మీద పడుతుంది, నేనేం తెచ్చిన ఇద్దరు తింటాము, నేనంటే మస్తు లైక్.
మాటలు చాలా లైఫ్ అని అంటాడు.
అరే అన్నవా లేదా నువ్వు?
అనలే అన్న.
ఏం ఎట్లా అనిపిస్తున్నారు వాళ్ళు?
అబద్ధాలు ఆడకరే.
నిజంగా చెప్పు రే.
లేదు, అరే.
ఏయ్, నిజంగా చెప్పు, నిజం చెప్పు.
అయ్యా, ఇట్లా వస్తే
నిజం చెప్పురా.
ఉండండి, ఆగు.
నేనేం అనలేదన్నా.
ఎప్పుడన్నా
నేను అనలేదన్నా.
నిజం చెప్పురా, నిజం చెప్పు. కథలు
అస్సలు అనలే అన్నా.
అంటే నేను అబద్ధం అన్నారా?
నిజం
నేను అబద్ధం అన్నానా?
నేను అబద్ధం ఆడుతున్నాను అన్న.
ఏం మాట్లాడుతున్నా?
నేను ఏం అనలేదన్నా.
వాడు చూపులు ఎట్లున్నాయా సార్? నేను గమనిస్తాను నేను.
నేనేం అనలేదన్నా.
ఇంత వినయంగా ఇప్పుడే కదరా అక్క నమస్కారం అని చెప్పి అంటుంది.
మళ్ళీ అదే కదా, నేను ఏం అనలేదు కాబట్టి చెప్తున్నా నీకు.
అర్థమైతలేదు. ఇప్పటిదాకా ఉన్నాడు కదా ఎంబడాడు.
ఏందన్నా వీడు ఇప్పటిదాకా మంచిగా
నేను ఏం అనలేదన్నా.
వాడికి అన్న ముఖం చూసి
వీడికి వచ్చినాం, మన మర్యాద కాపాడుకోవాలా. ఎవ్వరు ఒక మాట
వాడు నా వెనక కూడా తిడుతున్నాడు తెలుసా?
వాడు ఏజెంట్ వాడు చేసే పని ఏందిరా?
ఇక నిన్ను కూడా తిడుతుంది వెనక.
ఆ.
నీకు రావాలంటే రా.
కాదన్న అదేంది?
నువ్వు ఆడోళ్ళని ఇగో ఆడోళ్ళు ఆ, లవ్వా?
ఆ, అట్లాంటి మాటలు చెప్తున్నానే కదా అన్న మేము ఎగిరేది మరి.
నేను అనలేదన్నా, ఏం అస్సలు ఒక్క మాట అనలే.
ఈ కథలు పడేదంటే ఈ బిల్డింగ్ మీద దూకి పడేస్తా.
అరే అది ఇది అన్నావా లేదా?
అది ఇది ఎట్లా అంటావు నువ్వు?
నా మీద పడుతుంది, నేనంటే ఇష్టం అన్నావా లేదా?
అయ్యా, నేను అన్-
అక్కని పట్టుకొని అది ఇది అని ఎట్లా అంటావురా అసలు?
మాట్లాడు, వీడికి వచ్చి మాట్లాడు.
నేను మాట్లాడి నిజంగా మీరు అన్న అయ్యా
అబద్ధం ఎందుకు ఆడతావు?
నీ అంత చూస్తాను.
నేను అనలేదన్నా, నేను అనలే.
ఇంకో ఇంకో ఇం- ఇంకా రెచ్చగొట్టకు చెప్తున్నా.
ఎవ్వరు
ఇంకా గలీజ్ మాటలు వస్తాయి.
అరే వాడిని ఒక్కరిని పట్టుకొని ఏంట్రా ఆగుర్రి.
అరే వాటర్ బాటిల్ అడిగితే ఏమన్నారు నన్ను?
అరే నువ్వు అన్నావా? అది కరా.
మానసిక ఇస్తాను నేను నీకు ఇయ్యాలి.
ఏందిరా బే, అది చేసే పని ఏందిరా బే, నాకు అర్థం కాదు. నువ్వేమరా బే ఆయన సపోర్ట్ చేస్తున్నావు?
అయ్యా చంపుతారా అన్న, కొట్టి,
అందరు కలిసి కాదురా.
అందరు కలిసి కాదురా బే, నువ్వేం ఆయన సపోర్ట్ చేస్తున్నావు?
ఆగన్నా,
ఏం రా బే, ఏంది నువ్వు వేస్ట్ కానివి.
అరే ఆగన్నా.
అట్లా మాట్లాడు కరెక్టేనా నువ్వు చెప్పు, కరెక్టేనా?
ఒక్కరిని పట్టుకొని కొడుతున్నా.
కోపం వస్తలే, నీ కోపం వస్తలే నీకు?
ఏంది చేసా నీకు?
ఎన్-
ఆ, ఎవరైనా నవ్వుతున్నారు
ఏయ్, వేణు, ఉండు.
ఇంకా నేను కొన్ని మాటలు చెప్పలేను నీకు, మస్తు గలీజ్ మాటలు మాట్లాడింది.
అంటారు.
కోపం వస్తలే నీకు?
వీళ్ళు అన్న, వీళ్ళు ఎప్పుడైనా
ఏంది వీళ్ళింతే మళ్ళీ ఏంది?
అమ్మ ఏం ఫీల్ ఉన్నది మామ ఈడ.
ప్యాంటు షర్ట్ కొట్టు.
అరే ఏంట్రా? వాళ్ళు మాట్లాడుకుంటారు. అరే, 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 ఒక్కరు ఒక్కరిని పట్టుకొని
ఎందుకు వస్తుందిరా మరి?
ఎందు- ఎందుకు కళ్ళల్లో నీళ్ళు ఎందుకు తిరుగుతున్నాయిరా మరి?
ఏం వస్తలే నాకు, నేను నిజంగా చెప్తున్నా. నువ్వేందాక ఆమెకి ఆమెకు సపోర్ట్ ఇస్తున్నావు, ఎగురుతున్నా నీ ఏమన్నా అన్నా?
సపోర్ట్
ఓ అరుస్తున్నాడు భయ్యుడు, ఎదురు మాట్లాడుతున్నారు నువ్వు.
మళ్ళీ ఏమన్నా ఎందుకు ఎగురుతున్నావు మళ్ళా?
ఏంది?
ఆ, ఏంది ఎందుకు?
మంచిగా వచ్చి మాట్లాడదాం.
మంచిగా మాట్లాడుతున్నామా? నేను ఏం తప్పు ఏం చేస్తాను నా మీద?
మరి వీళ్ళు ఎట్లా చెప్తారా? నువ్వు గొంతు లేప.
నేను ఏం చెప్తలేను స- నీ సరే ఈయన ఉంటా.
ఎందుకు ఎందుకు పోతున్నావు?
వాళ్ళే కొడతారు, నువ్వు
నేనేం- ఏం తప్పు ఏం చేస్తున్నా మళ్ళా?
ఇదే తారీఖు మాట్లాడేది నువ్వు ఇన్ని తెరిచిపోతుందా నువ్వు అన్న వాళ్ళు.
అరే
ఇటువంటి బాడుకో మాటలు ఏడ మాట్లాడదు, ఆడ మాట్లాడుకో.
ఆ, నువ్వు చేయలేపకు.
ఈడ కాదు, ఈడ కాదు. ఏ తీరా తీరా.
జరుగు, నువ్వు మీదికి రాకు.
చూస్తున్నా, అన్ని అబ్జర్వ్ చేస్తున్నా.
ఎందుకు లేపుతున్నారు చెప్పు మీరు? చేయలు ఎందుకు లేపుతున్నారు? నేను కానీ పిలుస్తా గర్ల్స్.
అన్న, చూడు,
చేసే మాటలు
ఇందాక నా ఏజెంట్ మళ్ళా తెలియదు.
నీకు తెలియదా? చిన్న మొల్లి వాడు.
ఆ మొల్లిని ఏంది?
మరి ఇట్లా మాటలు ఎందుకు మాట్లాడుతున్నావు?
అట్లనే వస్తాయి నాకు.
మొల్లి గిల్లి ఇవన్నీ ఈడ కాదు.
వస్తే అంటే చెప్పు తెగుతుంది చెప్తున్నా.
ఫస్ట్ ఆఫ్ ఆల్ ఈడ ఒకరిని పిచ్చిపుకొని కూర్చున్నానా నేను? ఈడ ఒకరిని పిచ్చిపుకొని కూర్చున్నానా నేను? వచ్చారు మీరు? దేనికి వచ్చారు?
వీడియోలోకి వచ్చినాను.
ఆ? ఈడ ఎవరు చూసి వచ్చారు? ఈడ ఎవరిని చూసి తీసుకున్నాము? మీరు ఈడ వచ్చి లొల్లి చేస్తే ఏమో, ఆ?
కాదన్నా, ఇగో
అవును, ఏమనంటే మాట్లాడుకోవాలి కదా. నువ్వేంద్రా తురుంకాన్వా?
మరి ఎట్లా వస్తుంది?
మీదికి వస్తుందన్నా.
తురుంకాన్వా?
రెస్పెక్ట్ ఇస్తున్నావా?
ఈడ నేను ఒక నున్నా, నాకేమైనా మర్యాద ఇస్తుర్రా మీరు?
నేను అన్నా ఇద్దరికి సరిపోతారా, ఎందుకు అట్లా మాట్లాడుతున్నా, నాకంటే పొట్టేనే ఉంది కదా అంటున్నాడు.
అరే నీ ఏజ్ ఏంది, నువ్వు చేసే కథలు ఏందిరా నాకు అర్థం కాదు.
పొట్టిది గిట్టిది ఏందిరా నువ్వు?
చెంప వలగొట్ట పొట్టుది గిట్టిదంటే.
ఒరే నీ హైట్ కి నువ్వు మాట్లాడే మాటలకి ఏమైనా సంబంధం ఉందా?
నువ్వు ఏమైనా అన్నావా అనలేదా నాకు తెలియదురా భయ్, నేను అందుకే సైలెంట్ ఉన్నా. నేను ఇక్కడ కూర్చున్నా, ఏమైంది అని అడుగుతున్నా కూడా నువ్వు నీ ఇష్ట రాజ్యంతో నువ్వు ఈడొచ్చి ఏం అడుగుతున్నావు? నాకు కొంచెం రెస్పెక్ట్ ఇచ్చినావా?
ఇట్లా మాట్లాడితే మెల్ల చెంప మీకలు కొట్టక.
కొట్టిల్లు కాల్రాడు, ఇంకేం కొడతారు?
అన్న కొడితే సాటిస్ఫాక్షన్
అన్న అని కొట్టిండు అప్పుడే.
ఇంకోసారి కొట్టమని చెప్పే.
కొట్టినా కానీ కూడా సైలెంట్ ఉన్నావా? నేను మాట్లాడుతున్నా కానీ ఆగురా అంటే నీవు హీరో వారా పోయి నువ్వు ఈడ.
బాబు ఏందిరా నాకు అర్థం ఆ?
మరి నా- నాకు అడుగుతా నేను చేస్తా కదా, మాట్లాడతా కదా.
మరి ఇవన్నీ కథలు వద్దురా బే.
నేను ఏం చేయలే అన్న, వీళ్ళే ఎక్కి చెప్తున్నా.
నేను మాట్లాడతా కదా. నువ్వు నీ ఇష్టం ప్రకారం
ఏం వద్దన్న ఈ వీడియోస్ లో దెంగేమని చెప్పు.
రెండు చెప్పదేవాళ్ళు నిజం వస్తుంది బయటికి.
సరే ప్రూఫ్ ఏంటి చెప్పు, నేను అన్నదాని ప్రూఫ్ ఏంటి?
అన్న వాళ్ళిద్దరు.
అని నేను ఎప్పుడు అన్నా అన్న చెప్పు. నీకు
మిమ్మల్ని బోర్త కొట్టిస్తున్నా.
నన్ను నమ్ముతున్నావు కదా నువ్వు?
అగో అన్న.
నేను అబద్ధం ఆడతాను?
ప్రూఫ్ చూపెట్టు నాకు, నమ్ముడు గిమ్ముడు కాదు.
నేను అబద్ధం చెప్తానా?
ప్రూఫ్ చూపెట్టు నాకు.
అబద్ధం చెప్తానా నీకు ఎప్పుడైనా?
రికార్డింగ్
ఆయన అన్న స్వేర్ అన్నాడు.
చూపి,
అన్నం తిన్నావా అన్నం ఇయ్యాల? ప్రూఫ్ చూపి.
ఏడుస్తున్నారా? ఎందుకు ఏడుస్తున్నావు?
ప్రూఫ్ చూపిరా, నీ కడుపులో ఉన్నది చూపి. ప్రూఫ్ కడుపులో ఉన్నది ప్రూఫ్ చూపి.
మరి ఎట్లా చూపెడుతున్నా ప్రూఫ్? కడుపులో
వాంతింగ్ చేస్తుంది ఆగను.
చేయరా ఈ మాటలు అన్ని మొడ్డల మాటలు ఉన్నాయి. చేయరా
అదే అట్లనే మాట్లాడుతుంటా.
దో నంబర్ మాటలు మాట్లాడతావేమరా?
చేయరా చెయ్యి, వాంతింగ్ చెయ్యి.
ఈ లవ్వు లౌడా ఇవన్నీ మన దగ్గర సెట్ గా అర్థమవుతుందా? ఎవరి దగ్గర ఎట్లుండాలో అవి నేర్చుకో అన్న. చెప్పన్నా.
ఇగో వీడియోకి వచ్చినా వీడియో వేసుకున్నా పైన మన పని అన్నట్టు ఉండి అంత ఎందుకురా నీకు మాతో?
నువ్వు వాళ్ళతో ఏమైందో నాకు తెలియదు రా, నువ్వు నాతో మాట్లాడుతున్నావు చూడు. ఆ పద్ధతి నచ్చలే.
ఈ తరిక బాలే.
సరే అన్న, నేను ఏం ఏం తప్పుకే నా మీద చేస్తున్నా?
నేను నేను ఆ విషయంలో ఏమైనా అన్నానా? ఆ విషయంలో ఇంటర్ఫీర్ అవుతున్నానా?
నువ్వు
నువ్వు నా నాతో మాట్లాడే పద్ధతితో గురించి నేను మాట్లాడుతున్నా.
మీరు ఇంకా కా- గమ్మునున్నారు మీరు. వేరే వాళ్ళైతే ప్యాటికి
అవసరం లేదు
కాదన్నా, ఈ లవ్వు ఇది కొవ్వు, లౌడా ఏంది ఇవి?
ఇగో, సుప్రియ, ఆగు. వెళ్ళిపో.
నేను ఏం చేయలేదన్నా.
ఇవి- ఇవి వాడి ఏజ్ కి తగ్గట్టువేనా అన్న?
సరే అని ఇప్పుడు మర్యాదగా మంచిగా మాట్లాడతా, ఇప్పుడు నుంచి మంచిగా మాట్లాడతా ఇట్లా ఇట్లా.
అంటే ఇప్పుడు మంచిగా కరెక్ట్ అయినావా?
ఇవే వద్దు.
ఒప్పుకున్నావా?
ఇవే వద్దు.
ఇవే తగ్గించుకుంటే మంచిది.
విన్నావా నువ్వు? కొట్టాల్సింది నువ్వు, శరత్ కాదు.
అన్న కొడుతుండు.
వేరే తెచ్చుకొని నెత్తి మీద పెట్టుకుంటున్నా కదా, నాకు కావాల్సిందే.
మీరిద్దరు కొట్టాలి.
తప్పైంది, ఇంకోసారి ఇట్లా ఏం మాట్లాడదు.
ఇప్పుడు ఎందుకు ఏడుస్తున్నావు? అంత చేసినావు.
ఎవరు ఏడుస్తలేరు ఇప్పుడు. కొట్టించిగా మంచిగా ఉన్నారు కదా, చాలు.
అగో అన్న మళ్ళీ మాటలు.
మారువా నువ్వు? మారోరా.
నేను ఎప్పుడన్నా ఎప్పుడు మన
ఏ నిజం చెప్పరా భయ్, నీకేమైనా మనసులో ఉంటే చెప్పు, నిజం చెప్పు.
నాకేం మనసు లేదు.
చూడు ఇక్కడ చూడు కెమెరా.
వీళ్ళు ఎవరన్నా అసలు ఎవరు వచ్చినా ముందర
ఏ ఎవరికి ఎవరు మాట్లాడొద్దు.
చేస్తున్నప్పుడు అందరు కలిసి ఎవరికి ఎవరు అనకు.
అరే.
అనేసి మళ్ళీ నా దగ్గరకు వస్తున్నావురా.
మస్తు షేడ్స్ ఉన్నారా నీలా. అబ్బో కమలా సార్.
నా మీద ఎక్కిస్తున్నా.
నేను గోకుతున్నా అన్నావా లేదా నన్ను?
నేను అందరూ అన్నా.
అరే కింద పోయి కూర్చో. మా అమ్మ కూడా కనిపించదు.
గోకుతున్నా నేను.
నేను ఇంటికాడ డ్రాప్ చేసే బాధ్యత నాది.
కానీ నేను నేను ఏం చేయను అన్న.
ఇంటికాడ కింద పోయి కూర్చో.
సరే తో ఒక మాట. సో ఫ్రెండ్స్, నేను ఇద్దరు అమ్మాయిల చేతి కొట్టిస్తా అని చెప్పిన కొట్టించిన. వీడు చాలా ఓవర్ చేస్తుండేడు. వాటర్ బాటిల్ అడిగితే నేను మానసిక అన్ని నీకు ఎందుకు ఇస్తా అన్నాడు. అసలు రా నేను చేస్తాను, నీ పని చేస్తా, ఆడ ఇద్దరు ఆడపిల్లలతో కొట్టిస్తా అని చెప్పిన.
ఇందాకన్నా మాట ఒకసారి చెప్పు.
ఏది?
ఇందాకన్నా మాట.
ఏ మాట?
ఇందాక సో ఫ్రెండ్స్ అనేమన్నా.
సో ఫ్రెండ్స్
ఉమ్, తర్వాత చెప్పు నువ్వు.
అన్న ఇట్లాంటి విషయాలు
ఆగు, అది పక్కకు పెట్టు. ఈ నా- ఈ- ఈ- ఈ మాట నాకు నచ్చలేదు అన్న. ఏమన్నా ఒకసారి చెప్పు నువ్వు.
సో ఫ్రెండ్స్, నేను వీ- ఇద్దరు ఆడపిల్లలతో కొట్టిస్తా అని చెప్పిన కొట్టి
ఇద్దరు ఆ- ఆడపిల్లను అన్న, ఇది పద్ధతా?
వేసేసాడు, బాగా వేసేసాడు.
ఇట్లాంటి సిచ్యువేషన్ వస్తే నువ్వు నా మీద రివర్స్ అవుతావా మరి? ఏంద్రా
ఏడుస్తుండే ఇప్పుడు మళ్ళా.
ఏయ్, బేకారుగా. తుడుచుకో.
అరే వీడికన్నా వచ్చినప్పుడు ఏదైనా లొల్లైనప్పుడు విను, సైలెంట్గా వినాలా, ఎవరు ఏమంటారు అది వినాలా.
వినాలరా. నేను ఏం అడిగినా వాటర్ బాటిల్ అడిగినారా? నేను మానసకి మానసకి ఇయ్యాను, నీకు ఇస్తా అంటే నాకు ఎంత కాలుతారా నాకు? నేను ఇప్పుడే చెప్పిన
మానసకి ఇయ్యను నీకు ఇస్తే కాదు, మానసకి ఇస్తే నీకు ఇయ్యను.
అదే మానసిక ఇయ్యను, నీకు అర్థమవుతలే.
అది ఏందో మనకు తెలియదు కానీ.
మానసిక ఇయ్యను, ఆడి మానసిక అడిగితేనే ఇయ్యను, నీకు ఎందుకు ఇస్తా అన్నట్టు. అది
అంటే మానసిక ఇయ్యనందుకు బాధనా లేకుంటే ఇయ్యను అన్నందుకు బాధనా?
అది కాదు, అంటే నాకంటే మానస ఎక్కువ అన్నట్టు చెప్పిండు ఆడ.
అన్న నీదున్న రివెంజ్ మా పైన తీ- మా పైన
మా పైన
ఇప్పుడైనా అర్థమైందా? ఎవరు నమ్మాలి ఎవరు నమ్మాలి?
ఆ, అరే నువ్వు ఇజ్జత్ ఇయ్యాలా లేదా నాకు?
ఇప్పుడే చెప్పినా.
మళ్ళీ ఇంద్ర గొంతు ఇంద్ర అట్లా
ఏంద్రా నువ్వు ప్రూఫ్ చెప్పి.
అరే ముక్కు రాకేష్,
నేను ప్రూఫ్
పేరు పేరుందా ముక్కు రాకేష్.
ముక్కు రాకేష్ గాడు
అనేది పద్ధతి కాదన్న. వచ్చిన రోజే నువ్వు ఇట్లా చేస్తే కరెక్టేనా?
ఇది
అది కాక ఇద్దరు ఆడవాళ్ళు అంటారు.
నేను అన్నది వీళ్ళిద్దరిని మా ఫ్రెండ్, నేను అన్నది వీళ్ళిద్దరిని. శరత్ ఎందుకంటే అని చెప్పి నేను శరత్ మా అందరిలో పెద్ద మగాడు, మా అందరిలో పెద్ద మగాడు అంటారా?
కావాలి- ఆ, ఏంది?
Okay friends, right.